నిండని కడుపు సగము నీళ్లతోనే నింపుతావు, నిండని కడుపు సగము నీళ్లతోనే నింపుతావు, అవ్వ నీకు దండమే, అక్కవ్వ నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే.
మంది కాదు ఇది, ఆంటీది.
చుక్క పొడవక ముందు లేచి ఇంటి చాకిరినంత చేసి, చుక్క పొడవక ముందు లేచి ఇంటి చాకిరినంత చేసి, నడుము విరిగే దాక పగలు పొలములోనే అలసిపోయి, గడ్డి మోపుతో ఇంటికొచ్చి ఇంటి చాకిరినంత చేసి, గడ్డి మోపుతో ఇంటికొచ్చి ఇంటి చాకిరినంత చేసి, అలసటే కనిపించకుండా పెనిమిటికి నీ ఒడిని పంచి, నాలో సగభాగమై నా బ్రతుకులో పరిపూర్ణమైన, నాలో సగభాగమై నా బ్రతుకులో పరిపూర్ణమైన అవ్వ నీకు దండమే, అక్కవ్వ నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే, ఆలి
నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే.
బ్రతుకు ముల్లా బాటలోన గతుక స్నేహితురాలివైతివి, కళ్ళ నీళ్లు తుడిచె వేళ తోడబుట్టిన దానివైతివి, ఎనుక ముందు లాడినప్పుడు వెన్ను తట్టిన భార్య వైతివి, పురిటి నొప్పుల బాధ తెలియని పురుష జాతికి తల్లి వైతివి, మానవులకే జన్మనిచ్చిన మాతృదేవత మూర్తి వైతివి, మానవులకే జన్మనిచ్చిన మాతృదేవత మూర్తి వైతివి, అవ్వ నీకు దండమే, అక్కవ్వ నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే, ఆలి నీకు దండమే, అర్ధాంగి నీకు దండమే. Thank you. ఈ కాలనీ కార్యదర్శి నవీన్ గారికి, సహాయ కార్యదర్శి కార్యదర్శులు నక్క నాగార్జున గారికి.